2025 నుండి 2027 వరకు మీనరాశి వారు కొడితే కుంభస్థలమే. ఒక వ్యక్తి ప్రవేశం, ఒక పెద్ద సమస్య తీరబోతుంది. మీ దశ తిరగబోతోంది. 2025 నుండి 2027 వరకు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీకు ఏ విధమైన సమస్యకి పరిష్కారం లభిస్తుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మీరు ఆశించిన శుభ ఫలితాలు రావాలి అంటే మీరు కొంచెం అధికంగానే శ్రమించాలి. బంధువుల అండదండలు మీరు కలిగి ఉంటారు. కష్టపడి పని చేస్తే లక్ష్యాలు నెరవేరుతాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. హనుమత్ ఆరాధన శుభప్రదం. ఉద్యోగంలో మీకు చాలా చక్కటి మేలైన ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. తోటివారి సహకారంతో మీకు మేలు జరుగుతుంది. విష్ణు ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. 2025 నుండి 2027 వరకు కూడా మీనరాశి వారి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మీరు ఎటువంటి జీవితాన్ని అయితే కోరుకున్నారో ఆ విధమైన జీవితం మీకు దక్కుతుంది. మీరు ఎప్పుడు కూడా ఊహించని పరిణామాలు అయితే ఈ సమయంలో మీరు చూస్తున్నారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీకు ఆరోగ్యపరంగా చాలా సంతోషాన్ని అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ యొక్క మంచి ఆర్థిక స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో వివాహేతర జంటలు జీవితంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. 2025 సంవత్సరంలో ప్రేమ మరియు మీ జీవితంలో ప్రవహించే అవకాశాలు అధికంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్నీ కూడా మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతు ఇస్తారు. మీ ప్రేమ మీకు ప్రేరణ మరియు బలం యొక్క గొప్ప మూలం అవుతుంది మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనసులో ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంటుంది. మీరు తల్లిదండ్రులు కావాలని కోరుకున్నట్లయితే ఇది కుటుంబ నియంత్రణకు అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. మీ అదృష్టం మీకు పనిచేస్తుంది. మీకు సంతానం కూడా కలుగుతుంది లేదా పిల్లలకి సంబంధించిన ఏదైనా సరే సమస్యల నుండి బయటపడవచ్చు. ఆర్థికంగా మాట్లాడుకున్నట్లయితే కనుక మీరు శక్తివంతమైన స్థితిలో ఉంటారు. మీ ఆదాయ గ్రాఫ్ పైకి ట్రెండ్లను చూపుతుంది. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని పొందుతారు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమమైన అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపార నియంత్రణలో కూడా ఉంటాయని మరియు మీ యొక్క లాభాలు ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా అయితే ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం లేదు. విద్యార్థులకు ఈ సమయం చాలా అదృష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో తమ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఈ 2025 ప్రారంభం నుండి కూడా శనిదేవుడు మీ యొక్క 12వ ఇంటి గుండా వెళతాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. ఈ సమయం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. వీరు ప్రతి బుధవారం గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా మీరు చీపురును అసలు దానం చేయకూడదు. చీపురు దానం చేస్తే మీ లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఈ సమయం అయితే ఉంటుందండి. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా ఈ సమయంలో పొందుతారు. జ్యోతిష్య శాస్త్ర అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం గొప్పగా ముందుకు వెళ్తుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం యొక్క ఆరోగ్య ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు ఎక్కువ సమయం మీరు మిమ్మల్ని చాలా ఫిట్గా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సమయం మీ యొక్క జీవితానికి సమృద్ధిగా ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తోంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యం సంతోషంగా ఉంటారు. 2025 సంవత్సరంలో మీరు ఎటువంటి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి స్వస్థత కూడా పొందుతారు. ఈ సమయం మీరు ఫిట్నెస్ ఫ్రీక్గా మారుతారని తెలుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు fitness club, gym, meditation centre మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీ యొక్క రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. చూశారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. అంతేకాదండి, ఈ మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు స్వసిద్ధంగా చాలా మంచితనాన్ని కలవారుగా ఉంటారు. ఏ విషయము కూడా వీరిలో రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం కూడా వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన అనేది వీరు చెందుతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.